హలో, నేను నాగలక్ష్మినండి. ఇవాళ భూంధి మిక్చర్తో మీ ముందుకు వచ్చేసాను. దానికి ఎక్సలెంట్ రెసిపీ అండి ఇది. మీరు కూడా చేసుకోండి, ఈజీనే. భూంధి దూసేసి అటుకులు కలిపేసి తర్వాత జీడిపప్పులు, ఇది వేరుశనగ పప్పులు, కిస్మిస్లు అన్నీ వేయించి అందులో కలిపేయడమే. ఎలా చేయాలి అనేది నేను వీడియోలో చూపిస్తాను. అందరూ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, సరేనా? బాయ్.
భూంధి మిక్చర్తో మేము ముందుకు వచ్చేసామండి. చూసారా, అన్నీ కలిపిన మిక్చర్, అటుకులు, బూందీ అవన్నీ కలిపాము. అది చూడండి ఎంత బాగుందో బూందీ. అది అటుకులు వేయించానండి. మామూలు బూర్ల ముక్కుట్లోనే అటుకులు వేయించాలి. నూనె అక్కర్లేదు, కొంచెం ఒక గరిటెడు కూడా అక్కర్లేదు. ఒక హాఫ్ గరిటె వేసేసి నూనె అది వేయించేసి పెట్టేసుకోవాలి. అదిగోండి నూనె పెట్టుకుంటున్నాము బూందీ కోసం. చూడండి, అటుకులు బూందీ కలిపి. దీనికి కూడా శనగపిండి కావాలండి.
వేసి బియ్యపిండి రైస్ ఫ్లోర్ అని చెప్పండి.
దీనికి కూడా 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నాము. కొంచెం బియ్యపిండి వేసింది. 2 గ్లాసులు శనగపిండి. అది చూసారా, శనగపిండిలో కొద్దిగా బియ్యపిండి వేసేసి ఉప్పు వేసేసి కలిపేసింది. ఉప్పు వేయాలండి, పైన జల్లుకోవచ్చు, కానీ ఉప్పు వేస్తే రుచిగా ఉంటుంది బూందీ. మరీ పలుచగా కాదు, జారుగా. ఈ దోశల పిండి కంటే కొంచెం పలుచగా ఉండాలి. ఇలా అంటే మీకు గుర్తండి, ఒక గరిటె పెట్టి వెనక్కి తిప్పండి గరిటె. ఇలా ఇలా అంటే ఇలాగే ఉండిపోవాలి, గీత గీస్తే అలాగే ఉండిపోవాలి. ఆ కన్సిస్టెన్సీలో మనం పిండి కలుపుకోవాలి. అదిగో చూసారా, అలాగా అలా కలిపేసుకోవాలి.
ఇది కూడా మా తోడుకోళ్ళే చేసిందండి. అది
ఇలా
హైలోనే పెట్టాలి బూందీ, హైలో ఉంచే వేపుకోవాలి. ఈ బూందీకేమో బూందీ లడ్డూకి వేరు, కొంచెం మరీ మెత్తగా కాకుండా మీడియంలో తీయాలి దాన్ని. ఇప్పుడు ఇలా కాదు, ఎర్రగా వేయించాలి దీనికి. మిక్చర్ కదా, ఎర్రగా వేయించాలి.
జాగ్రత్తమ్మా.
అంటే మాకు చిల్లులు పళ్ళెం ఉందండి, అంటే బియ్యం వడేసేది ఉంటుంది కదా, దాంట్లో వేసి ఇలా ఇలా అన్నాము. ఎందుకంటే పూర్వం ఉండేవండి మాకు ఈ బూందీ గరిటెలు ఉండేవి. ఇప్పుడు అన్నీ తీసేసాము, ఏం ఉంచుతాము, మనం యూట్యూబ్ వీడియోలు చేస్తాం అనుకున్నామా, అక్కర్లేదులే అని అన్నీ మొన్నే ఈ మధ్యనే తీసేసాను. సరే, మా తోడుకోడలికి కాస్త తెలివితేటలు ఎక్కువ, అందుకని అయితే ఇలా చేద్దాంలేండి అని అలా చేసిందనమాట. బూందీ గరిటెలు అక్కర్లేదులేండి, ఇలా చేద్దామని చేసింది. అదిగోండి బూందీ దూసేసాము, కారం వేసేసింది, అన్నీ కలిపేసాం. బూందీ, అటుకులు, జీడిపప్పులు, కిస్మిస్సులు అన్నీ కలిపేసి, అది కూడా మరీ ఎక్కువేం చేయలేదండి, కొద్దిగానే చేసాము. అది కూడా అన్నీ కొంచెం కొంచెం చేసింది పాపం, ఎందుకంటే వీడియోలోకి పనికొస్తాయని చేసింది. అది నన్ను చూడటానికి వచ్చిందండి పాపం, అన్నీ చేసింది. బాయ్, బూందీ రెడీ.